రాష్ట్రంలో ఇప్పుడు రాజకీయాలు బీసీ రిజర్వేషన్ల అంశం చుట్టూ తిరుగుతున్నాయి. అన్ని పార్టీలు బీసీ రిజర్వేషన్ల ట్రంప్ కార్డుగా ఉపయోగించుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నాయి. మరిన్ని వివరాలు. బీసీ రిజర్వేషన్లు రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడిదే హాట్ టాపిక్. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అన్ని పార్టీలు ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల అంశాన్నే తలకెత్తుకుంటున్నాయి. బీసీ రిజర్వేషన్ల అంశంలో తాము చిత్తశుద్ధిగా ఉన్నామని నిరూపించుకునేందుకు కాంగ్రెస్ స్థానిక సంస్థల ఎన్నికల్లో మరోసారి ప్రజలను మోసం చేసే ఉద్దేశంతోనే బీసీ రిజర్వేషన్ల అంశాన్ని తెరపైకి తెచ్చారని నిరూపించేందుకు బీఆర్ఎస్, అధికార ప్రతిపక్ష పార్టీలు రెండూ కూడా స్వార్థ ప్రయోజనాల కోసమే బీసీల గురించి మాట్లాడుతున్నాయని చెప్పేందుకు బీజేపీ ప్రయత్నిస్తున్నాయి. ఇలా మూడు పార్టీలు బీసీ రిజర్వేషన్ల అంశాన్ని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 42% బీసీ రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికల వైపు అడుగుపెట్టడం ఒక విప్లవాత్మక నిర్ణయమని తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ల బిల్లు పెట్టి ఆమోదించుకోవటం, ఆర్డినెన్స్ జారీ చేయటం వంటి నిర్ణయాలు బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు. ఇదే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కాంగ్రెస్ పార్టీ జనహిత పాదయాత్ర చేపడుతోందన్నారు. జాతీయ స్థాయిలో జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు దక్కే వరకు బీసీలంతా ఐక్యంగా ఉద్యమించాలని మహేష్ కుమార్ గౌడ్ పిలుపునిచ్చారు.
కుల సర్వే చేసి ఈ దేశంలో తెలంగాణ ఒక రోల్ మోడల్గా మారింది. యావత్ దేశానికి ఒక దిక్సూచిగా మారినటువంటి రేవంత్ రెడ్డి గారు అగ్రవర్ణాలకు చెందినప్పటికీ కూడా కుల సర్వే చేసి కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నిబద్ధతను చాటుకోగలిగినాడు. ఈ రెండు అంశాలు చరిత్రాత్మక నిర్ణయాలు ఈ రాష్ట్రంలో జరిగినాయి.
42% రిజర్వేషన్ల హామీతో కాంగ్రెస్ నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం బీసీ వర్గాలను తప్పుదారి పట్టిస్తోందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కాంగ్రెస్ విఫలమైందని, అన్ని వర్గాలను మోసగించిందని ఆరోపించారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో మరోసారి ప్రజలను మోసగించేందుకు బీసీ రిజర్వేషన్ల బిల్లును తెరపైకి తెచ్చిందన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బలహీన వర్గాలను వంచిస్తూ వారి గొంతు కోస్తూ జనాభాలో బలహీన వర్గాల సంఖ్యను దాదాపు 5.5% తక్కువ చేసి చూపెట్టి మోసం చేయడమే కాకుండా ఇవాళ 42% రిజర్వేషన్ల పేరిట ఇచ్చిన వాగ్దానాన్ని తుంగలో దొక్కినందుకు రాష్ట్ర శాసనసభలో మా పార్టీ తరఫున బలంగా నిరసన చెప్పినాం.
బీసీ బిల్లుపై నిర్ణయం తీసుకోకుండా బీజేపీ అడ్డుకుంటుందంటూ పదే పదే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణలు తిప్పికొట్టేందుకు బీజేపీ సిద్ధమైంది. హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్లో బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ విధానాలను నిరసిస్తూ బీజేపీ ఓబీసీ మోర్చా ధర్నా చేస్తోంది.
పార్టీ అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు నేతృత్వంలో జరుగుతున్న ఈ ధర్నాలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు పార్టీ నేతలు, కార్యకర్తలు, బీసీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఈ ధర్నా ద్వారా బీసీ హక్కుల కోసం పోరాటం ఉధృతం చేస్తామని బీజేపీ ప్రకటించింది. బీసీ రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకం కాదని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన బీసీ బిల్లును ముస్లిం రిజర్వేషన్ల బిల్లుగా అభివర్ణించారు. రిజర్వేషన్ల పేరిట మతపరమైన కోటా కల్పించడం అన్యాయమని, దానిని మాత్రమే బీజేపీ వ్యతిరేకిస్తుందని ఎన్ రామచంద్రరావు స్పష్టం చేశారు.
We want the 42% OBC reservation to be implemented. But the government is playing games and the government is misleading the people, and also especially the BCs of the Telangana state, by not properly amending the act, but only throwing the ball in central government. This government is only trying to mislead the people by making 42% of reservation. We are for the 42% reservation for BCs. If the government is able to implement it, let them implement, we support it.
ఇలా రాజకీయ పార్టీలన్నీ బీసీ రిజర్వేషన్ల అంశాన్నే తలకెత్తుకుంటున్నా ఓటరు ఎటువైపు మొగ్గు చూపుతారనే విషయం మాత్రం స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాల తర్వాతే తేలనుంది. Bureau report, Doordarshan news.